మకర సంక్రాంతి కథ. ఒకప్పుడు భూలోకంలో ధర్మం తగ్గిపోతూ ఉంది. మనుషుల్లో అహంకారం పెరిగింది. దేవతలను గౌరవించడం మానేశారు. సూర్యుడికి చేసే యజ్ఞాలు కూడా ఆగిపోయాయి. దాంతో వర్షాలు తగ్గిపోయాయి, పంటలు పండటం మానేశాయి, భూమి ఎండిపోయింది. దేవతలంతా కలిసి పరమశివుని వద్దకు వెళ్ళారు. స్వామి, భూలోకంలో ధర్మం క్షీణిస్తుంది. మనుషులు దేవతల్ని మర్చిపోయారు. సూర్యునికి యజ్ఞాలు ఆగిపోయాయి. భూమి ఎండిపోతుంది. మీరు స్వయంగా భూమికి వచ్చి మనుషులకు జ్ఞానం ఇవ్వాలి అని ప్రార్థించారు. శివుడు ఆ ప్రార్థన విని ఒక సాధువుగా రూపం ధరించి భూలోకానికి వచ్చాడు. చిన్న గ్రామాల్లో తిరుగుతూ రైతులకు ఇలా చెప్పేవాడు. సూర్యుడే లేకపోతే జీవితం లేదు. ప్రకృతిని గౌరవించకపోతే మనిషి భవిష్యత్తే ఉండదు. శంకరుడు ఒకరోజు గ్రామ ప్రజల్ని పొలాల దగ్గరికి తీసుకెళ్లి చెప్పాడు. ఈ పంటలు మీ శ్రమ వల్లే కాదు, సూర్యుని కరుణ వల్ల. కాబట్టి సంవత్సరంలో ఒక్కరోజైనా సూర్యునికి కృతజ్ఞత చెప్పాలి అని చెప్పాడు. ధనురాశి నుండి మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించే రోజు ప్రత్యేక పండుగగా జరుపుకోండి. ఆ రోజునే భోగి, సంక్రాంతి, కనుమగా 3 రోజులు ఆనందంగా గడపండి అని శంకరుడు చెప్పిన ఆ మాటల్ని ప్రజలు పాటించటంతో మళ్ళీ వర్షాలు కురిశాయి, పంటలు పండాయి, భూమి పచ్చగా మారింది. అందుకే శంకరుడు భూమికి వచ్చింది మనుషులకు ప్రకృతిని గౌరవించమని, సూర్యుడిని దేవుడిగా గుర్తించమని బోధించటానికి వచ్చాడు. ఇప్పటికీ ప్రతి మకర సంక్రాంతి నాడు మనము సూర్యుడికి నమస్కారం చేస్తున్నామంటే అది శంకరుడి అనుగ్రహమే. ఇంటి ముంగిట రంగులు, ఆ ముగ్గుల్లోనే దాగి ఉంటుంది ప్రతి తల్లి ప్రేమ. చిన్న గుడి దీపం వెలిగితే ఆ వెలుగులోనే ఇంట్లోకి అదృష్టం అడుగుపెడుతుంది. గాలిపటాలతో సందడి చేయటం, మన కలలు కూడా ఆకాశం వైపు పరిగెడపడతాయి. పండుగ అంటే బట్టలు కాదు, పండుగ అంటే భోజనం కాదు, మన వాళ్ళతో గడిపే క్షణాలే అసలైన సంపద. భోగి పాత దుఃఖాలకు అగ్ని సంస్కారం. సంక్రాంతి ముందు రోజు భోగి. ఇళ్లలోని పాత సామాన్లు, చెత్త అన్ని మంటల్లో వేస్తారు. అది కేవలం చెత్త కాల్చటం కాదు, మన లోపల ఉన్న బాధలు, అలవాట్లు, పాత ఆలోచనలు అన్నీ అగ్నికి అర్పించే పర్వదినం. సూర్యుడు ఏడాది పొడవునా 12 రాశుల్లో తిరుగుతాడు. ధనురాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించిన క్షణమే మకర సంక్రమణం. ఈ రోజుతోనే దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అంటే దేవతలకు పగలు మొదలైన రోజన్నమాట. బెల్లం తీపి నాలుకకే కాదు, మన బంధాలకి కూడా తీపి నేర్పుతుంది. అమ్మ చేతి అరిసె జీవితాంతం మర్చిపోలేని రుచి. మూడో రోజు కనుమ పండుగ. ఆవులకు పసుపు, కుంకుమ, గంధం వాటిని పూజించటం. ఎందుకంటే అవే మన పంటలకు మూలము, మన జీవనానికి ఆధారము. ప్రకృతికి కృతజ్ఞత చెప్పే రోజు, సూర్యుడిని దేవుడిగా భావించే రోజు.
ఈ పండుగ మనందరికీ ఆరోగ్యం, ఆనందం, ఆశీర్వాదాలు తీసుకురావాలి. మీ ఇంట్లోకి ఎల్లప్పుడూ వెలుగులు నింపాలని కోరుకుంటూ మీ కుటుంబానికి శుభ మకర సంక్రాంతి. ధన్యవాదాలు.